సో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, దొంగలు దొంగలు బాబోయ్ దొంగలు. సో గల్ఫ్ దేశాల్లో దొంగలు మామూలుగా లేరండి. మనం కష్టపడి సంపాదించుకున్న డబ్బుల్ని చిన్న చిన్న ట్రిక్స్ ప్లే చేసి డబ్బేస్తున్నారు. ఒకటి, మేము పోలీసులు అని చెప్పి గన్ను చూపించో, సో ఐడి కార్డు చూపించో, మేము పోలీసులు అని చెప్పి భయపెట్టి డబ్బులు దెబ్బేస్తున్నారు. నెక్స్ట్ రీసెంట్గా ఈరోజు అంటే నిన్న పొద్దున్న అనమాట ఏం జరిగిందంటే, ఒక అబ్బాయి సౌదీ రియాద్లో ఒక అబ్బాయి నడిచి డ్యూటీకి వెళ్తున్నాడు. నడిచి వెళ్తుంటే ఒక సుడాని వాళ్ళు, ఒక సుడాని వ్యక్తి మామూలుగా నడిచి వెళ్తున్న అతను అతని ఒంటిపైన బట్టలపైన ఉమ్ముస్తాడు అనమాట. ఉమ్ముసి అయ్యో వెంటనే తెలియనట్టు అయ్యి సారీ సారీ సదిక్ సారీ సారీ మాలిష్ ఆమె సారీ సదిక్ అని చెప్పి అతను టచ్ చేసి టచ్ చేస్తే అతను తెలియకుండానే ఇతని ఒంటి బాడీ ఇతని జేబులో ఉన్న వాలెట్ పర్స్ అనమాట, వాలెట్ దొంగతనం చేశాడు. ఇతను తెలియలేదు, అతను సారీ చెప్పాడు అనుకున్నాడు తప్ప ఇతను పర్స్ దొంగతనం చేశాడని చెప్పి తెలియలేదు. ఇతను డ్యూటీకి వెళ్ళిపోయి డ్యూటీకి వెళ్ళి చూసుకుంటే జేబులో వాలెట్ లేదు, పర్స్ లేదనమాట. వెంటనే మళ్ళీ అతను డ్యూటీ ఇచ్చి అక్కడే అదే జరిగిందని చెప్పి మళ్ళీ వెనక్కి చూస్తే అక్కడ వాలెట్ కింద పడిపోయి ఉంది, బ్యాంక్ కార్డులు అన్ని కార్డులు అన్నీ అక్కడ పడిపోయి ఉన్నాయి, కానీ ఆ జే పర్సులో ఉన్న వెయ్యి రియాలు లేవు. సో అయితే ఇది రియాద్లో జరిగింది. రియాద్లో మన తెలుగు వాళ్ళు చాలామంది ఉంటారు. సో చాలామంది ఇలాగా మరొక మిత్రుడు మోసపోకుండా ఉండాలని చెప్పి ఆ మిత్రుడు నాకు ప్రత్యేకంగా చెప్పాడు. కానీ ఆ మిత్రుడు తన డైరెక్ట్గా తన వీడియో పెట్టమని కానీ అతను పెట్టడానికి నిరాకరించాడు. అందువల్ల నేను డైరెక్ట్గా చెప్తున్నాను. సో గల్ఫ్ దేశాల్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ దొంగతనాలు చేస్తాను. కష్టపడి సంపాదించిన డబ్బులు కొందరు ఈజీగా దెబ్బేస్తారు, చాలా ఈజీగా దెబ్బేస్తారు. అందువల్ల ఎవరన్నా ఎక్స్చేంజ్లకు వెళ్ళేటప్పుడు మాత్రం సింగిల్గా వెళ్ళకొద్దు, ఫ్రెండ్స్ కలిసి వెళ్ళండి. నిర్మానుష్య ప్రాంతాల నుంచి వెళ్ళేటప్పుడు కొంచెం ఇబ్బంది ఇబ్బందిగా ఉంటుంది. కానీ నార్మల్గా సిటీ లాంటి ప్రాంతాల్లో ప్రాబ్లం ఉండదు అనుకోండి. జాగ్రత్త అండి, కష్టపడి సంపాదించిన డబ్బులు. సో జస్ట్ ఆ మిత్రుడు బట్టల మీద ఉమ్ము పూసి సారీ అని చెప్పి పర్సు దెబ్బేయడు అండి, పర్సు కొట్టేయడు. సో జాగ్రత్త. ఇలా చాలా చోట్ల జరిగాయి, గల్ఫ్లో ప్రతి చోట జరుగుతూనే ఉంది కదా. పోలీస్ అని చెప్పి ఫేక్ పోలీసు డబ్బులు దెబ్బాడు, ఇవన్నీ కామనే కదండి, ఎన్నిసార్లు చెప్తాం ఛానల్లో. సో జాగ్రత్తగా ఉండండి. తర్వాత మన తెలుగు వ్యక్తి అండి ఈయన, ఇది మన తెలుగు వ్యక్తి, ఇతని పేరు కిరణ్ రెడ్డి. ఇతనికి మేబీ మద్యం అలవాటు ఎక్కువగా ఉందండి. ఇతను కొంచెం మేబీ మతిస్థిమితం లేదన్నారు. ఇతను ఒక వారం రోజుల నుండి ఇతని ఫ్యామిలీతో కాంటాక్ట్లో లేడు. ఇతను రువి మస్కట్లో రువి ఏరియాలో ఉంటున్నాడని చెప్పి ఒక సమాచారం అందింది. సో అయితే ఎవరికైనా ఇతని వివరాలు తెస్తే కొంచెం కామెంట్లో పెట్టండి, మీ ఫోన్ నెంబర్ పెట్టండి, వాళ్ళు వాళ్ళు చూసి మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. సో వాళ్ళనే వాళ్ళు వీళ్ళ తాలూకు వాళ్ళు డిఫరెంట్ కంట్రీలో ఉన్నారు, అందువల్ల కామెంట్లో పెడితే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. సో తర్వాత నేను గతంలో చెప్పాను కదండి, పవర్ బ్యాంక్స్ పవర్ బ్యాంక్స్ వల్ల హాంకాంగ్ హాంకాంగ్లో ఒక ఫ్లైట్లో పవర్ బ్యాంక్ వల్ల మంటలు చెల చెలరేగాయంట ఫ్లైట్లోని. ఆ ఛార్జింగ్ పెట్టేసి రన్నింగ్లో ఉంచగా సంథింగ్ ఏం జరిగిందో కానీ మంటలు చెలరేగాయి. అక్కడ ఉన్న వాళ్ళు వెంటనే పెప్సీ వేసేసి దానిపైన మంటలు ఆపేశారు. సో మేబీ ఇన్ ఫ్యూచర్లో power bank not carry in ఫ్యూచర్లో, ఇప్పుడు ఇంకా రూల్ రాలేదు, మేబీ రావచ్చు. సో పవర్ బ్యాంక్లో ఇన్ని ప్రమాదాలు ఉన్నాయండి. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఇతను ఎవరు తెలుసా? ఎలాన్ మస్క్, ప్రపంచ కుబేరుడు.
ఇప్పుడు రాబోయే రోజుల్లో ప్రపంచం అంతా ఇతర నెట్వర్క్లోకి రాబోతుంది. స్టార్ లింక్ అని చెప్పి కొత్త నెట్వర్క్ అనమాట. శాటిలైట్ ద్వారా డైరెక్ట్ టవర్ల ద్వారా కాదు, డైరెక్ట్గా శాటిలైట్ ద్వారా ఇంటర్నెట్ ఇంటర్నెట్ వచ్చేది మన ఫోన్లకి. సో అటువంటి సిస్టమ్ డెవలప్ చేసాడు ఇతను. సో అయితే ఎలాన్ మస్క్ ఒక విషయం చెప్తున్నారండి, రాబోయే రోజుల్లో టెక్నాలజీ చాలా భారీగా అభివృద్ధి చెందుతుందండి. ఏ టెక్నాలజీ, ఎంత టెక్నాలజీ అంటే మానవుల కన్నా ఫాస్ట్గా పనిచే, మానవుల కన్నా స్పీడ్గా ఫాస్ట్గా తెలివిగా పనిచేసే ఏ రోబోట్స్ రాబోతున్నాయి. రాబోయే రోజుల్లో చాలా ఉద్యోగాలు పోతాయండి. సో ఉద్యోగ అవకాశాలు ఉండకపోవచ్చు కొందరు యువతకి, అటువంటి పరిస్థితులు కూడా రావచ్చు ఫ్యూచర్లో. చూడండి, రెండు వేల ఇరవై ఐదు లాస్ట్కి ఆల్రెడీ మీరు దుబాయ్లో, ఈ గల్ఫ్ దేశాల్లో ఫ్లయింగ్ ట్యాక్సీలు చూ చూసే అవకాశం ఆల్రెడీ రెడీ రెడీ అయిపోతున్నాయి. ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు వాళ్ళకి, డ్రైవర్లకి. సో ఫ్లయింగ్ ట్యాక్సీలు దొరుకుతున్నాయి ఆల్రెడీ. ఇప్పుడు మళ్ళీ చైనా అండ్ రష్యా వాళ్ళు స్కూటీ, ఫ్లయింగ్ స్కూటీలు కూడా అంటే తయారు చేసే ట్రైన్లు వేస్తున్నారంట. మన అదే అదండి, మన చిన్న చిన్న స్కూటీలు ఉంటాయి కదా, స్కూ రోడ్డు మీద నడుపుతాం, భూమికి రెండు అడుగులు పైన స్కూటీలు నడుస్తాయంటండి. సో అటువంటి టెక్నాలజీ వచ్చేస్తుంది రాబోయే రోజుల్లో. ఏ టెక్నాలజీ అత్యధికంగా డెవలప్ అయిపోతుంది. అందువల్ల ఎలాన్ మస్క్ ఏం చెప్తున్నారంటే, మనకి కొంత శ్రమ లేని ఆదాయాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మీరు సంపాదిస్తున్నప్పుడు టైంలోనే సంపాదించలేని అవసరం సమయం వచ్చినప్పుడు, అవసరం వచ్చినప్పుడు సంపాదన వచ్చే విధంగా శ్రమలేని ఆదాయం ఏర్పాటు చేసుకోవాలని చెప్పి ప్రపంచ కుబేరుడు మనకి ఎలాన్ మస్క్ తెలియజేశాడండి. అదేనండి, పెన్షన్ పాలసీ లాంటివి చేయించి పెట్టుకోవాలి. ఓకే, లేదా స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ లాంటి రకాలు పెట్టుకోవాలన్నమాట. సో తర్వాత గల్ఫ్ దేశాలలో మిత్రులందరికీ ఈద్ అల్ ఫిత్ర్ శుభాకాంక్షలు అండి. అడ్వాన్స్గా చెప్పేస్తున్నాను. సో రేపటి నుంచి ఇది ప్రారంభం అయిపోతుంది ఈరోజు నెలవంకం చూస్తే. సో గైస్, ఇదండి సంగతి. మనకి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.